సహజ కవి, ప్రకృతితో మమేకమై ఎన్నో అద్భుతమైనటువంటి పాటలు రాసి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం ఉర్రూతలూగించేటటువంటి పాటలు రాసి మనందరికీ కూడా దూరమైనటువంటి తెలుగు ప్రజానీకానికి, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా దూరమైన సహజ కవి అందెశ్రీ. వాస్తవానికి అందెశ్రీ ఇయ్యల్లా దూరం కావడం అనేటటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం. మా పయనము 35 సంవత్సరాల నుండి కొన్ని వందల కిలోమీటర్లు నడక నడిచినటువంటి చరిత్ర ఉన్నది. ఎన్నో పాటలు అయినాయి. నేను ఆల్రెడీ ఆయన అంటే చెప్తా ఉంటే ఫేర్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా తెలంగాణకు జై జై హే తెలంగాణ జననీ జయ కేతనం అనే అద్భుతమైనటువంటి పాట అందించి మరి అనుకోని పరిస్థితులలో అసలు ఏం జరిగింది అర్థం కానిటువంటి పరిస్థితులలో ఇలా అందెశ్రీ గారు దూరం కావడం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఆయనకు కనీసం ఒక పూట తిండి లేనటువంటి పరిస్థితుల నుంచి నేను చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మా జర్నీ కొన్ని వేల కిలోమీటర్లు మేమిద్దరం కూడా ఆల్రెడీ వెళ్ళడం జరిగింది. ఇలా ఒక మనిషి యొక్క పాట రాసిన అంటే 84 లక్షల జీవరాశుల్లో మనిషి యొక్క విధానం ఎట్లా ఉన్నది అనే దాని మీద అద్భుతమైనటువంటి పాట రాసి ఇలా ప్రపంచాన్ని ఒక్కసారి ఏడిపించేశాడు. అసలు ఉలిక్కి పడేటట్లు చేసినటువంటి చరిత్ర అందెశ్రీ గారికి ఉంది. అంటే సహజ కవిగా, ప్రకృతి కవిగా ఇలా ఎంతో పేరు సంపాదించుకొని మరి తెలంగాణలో ఆ జాతీయ గీతంగా డిక్లేర్ అయిన తర్వాత ఇలా చాలా సంతోషంగా ఉండవలసినటువంటి పరిస్థితులలో ఆయన మరి దూరం కావడం అనేటటువంటిది చాలా బాధాకరం. మరి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మత్సుకైనా లేడు సూడు, మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడుగాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కిపోయి నరుడు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా. అసలు మనిషి మాయమైపోయిండని రాసి ఇలా సమాజానికి ఈ అంటే ఎంతోమంది కవులకు, కళాకారులకు, యావత్తు తెలంగాణ ప్రజానికానికి దూరమై మాయమైపోయిండు పాపం. మరి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ఇంత అద్భుతమైనటువంటి పాటలు రాసి ఇలా తెలంగాణ ఉద్యమంలో ఉర్రూతలూగించేటటువంటి జాతీయ గీతమే కావచ్చు, ఇది తెలంగాణ గీతమే కాకుండా ఇలా అసలు యువతతో పాటు మరి ఎంతో మందిని ఆల్రెడీ తెలంగాణ ప్రజానికి 4.5 కోట్ల మందిని ఆల్రెడీ ఒక ఒక ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి వ్యక్తి అందెశ్రీ గారు. మరి నిపులు జరిగే తుపాకి రవ్వల గుప్పెట బట్టి నలిపేస్తాం, నెత్తురు జిమ్మే దారుల్లోన విత్తనాలమై మొలికేస్తాం, లాఠీలిరిగినవో లడాయి మానం ఆహా, పిడుగులు పడ్డావో మడమలు తిప్పం ఆహా, సమాజహితమై సాగే పోరులో సావో రేవో సాగుతాము జై బోలో తెలంగాణ, గలగర్జనల జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా అని ఎంతో అద్భుతంగా ఉర్రూతలూగించినటువంటి పాటలు మరి రాసి, అంటే ఏ పాట కా పాట, ఏ పాట కా పాట అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని ఇచ్చి పండితులకు పామరులకు కూడా అర్థమయ్యే విధంగా పాటలు రాసి ఇలా మరి తెలంగాణ ప్రజలకు కాకుండా తెలుగు ప్రజలకు దూరమైన అందెశ్రీ గారు నిజంగా చాలా చాలా బాధాకరం. నిజంగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వాస్తవానికి ఎందుకంటే 35 ఏళ్ళ జర్నీ ఎప్పుడు ప్రతి సంవత్సరము డిసెంబర్ 31 తారీఖు నాడు మేము ఆల్రెడీ బాసర్లో ఉన్నటువంటి చరిత్ర ఉండే. వాస్తవానికి ప్రతి ఏటా పోయి మరి అమ్మ నమ్ముకొని ఇలా ఇంత స్థాయికి వచ్చి ఇలా ఆయన కోరిక నెరవేరనటువంటి పరిస్థితి. ఏం కోరిక అంటే మరి ఆల్రెడీ యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి నదుల మీద సెర్చ్ చేసి ఒక అద్భుతమైనటువంటి 100 చరణాల పాట ఖచ్చితంగా ప్రజలకు అందించాలా, చరిత్రలో ఉండేటటువంటి పాటను అందించాలనేటటువంటి తాపత్రయం ఉండి కూడా ఇలా మనకు దూరం కావడం చాలా చాలా బాధాకరం. తప్పకుండా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ మరి
వ్యక్తిగత ఆశలు ఏమన్నా ఉండేనా?
ఆయనకు ఒకటే ఆశ, అసలు అన్నిట్లకన్నా వాస్తవానికి ఆయనకు ఉన్నటువంటి ఆశ ఏంటంటే ఒక 100 చరణాల నది మీద పాట చేయాలి. ఎందుకంటే పంచభూతాలతో మమేకమై ఉన్నటువంటి వ్యక్తి. పంచభూతాలంటే మరి ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రేమ అంటమా, దానితోని అనుబంధం అంటమా తెలియదు, కానీ మరి పంచభూతాల్లో ఉన్నటువంటి ఒక నీరు అనే దాని మీద అది మొత్తం టోటల్ యావత్ సమాజం కోసమే.
అది కూడా సమాజం కోసమే కదా.
అంటే అసలు అది ఏంటి నీరు, ఈ నదులు, ఆ నదుల మీద చాలా అద్భుతమైనటువంటి ఆ కావ్యాన్ని, ఒక అద్భుతమైనటువంటి కావ్యాన్ని అందించాలనేటటువంటి ఆలోచనతో మరి ఆయన ఆల్రెడీ కంకణం కట్టుకొని చాలా దేశాలు, ఏ కళాకారుడు తిరగని అన్ని దేశాలు తిరిగినటువంటి చరిత్ర ఉన్నది. మరి అలాంటి వ్యక్తి ఇంకా అద్భుతమైనటువంటి భవిష్యత్తు, అద్భుతమైనటువంటి సాహిత్యం, మరి తెలుగు ప్రజలకు అందించవలసినటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి సహజ కవి ఇలా యావత్తు లోకానికి దూరం కావడం చాలా చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా అలా కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి, సంతాపం ప్రకటిస్తూ thank you very much.